Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్స్ తోటి మేము ముందుకు రావడం జరిగింది అనమాట అండి. TGPSC నూతన చైర్మన్ అయినటువంటి బుర్రా వెంకటేశం గారు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యానాలు చేయడం జరిగింది అనమాట అండి. నూతనమైనటువంటి నోటిఫికేషన్స్ ఎప్పటి నుంచి చేయడం జరుగుతుంది, అదే రకంగా group two, group three, group one సంబంధించినటువంటి నియామక ప్రక్రియ ఎప్పటికల్లా పూర్తవుతుందనే దాని విధానాన్ని బట్టి, అలాగనే ఎగ్జామినేషన్ జరగబోయేటువంటి ఎగ్జామినేషన్లో ఏమన్నా మార్పులు తీసుకురావాలా అంటే ప్రిలిమ్స్ మెయిన్స్ అనేటువంటిది కండక్ట్ చేయాలా లేకపోతే ఎట్లా కండక్ట్ చేయాలనేటువంటి దానికి సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగిందనమాట అండి. దానికి సంబంధించినటువంటి అప్డేట్ తోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందుకు తీసుకురావడం జరిగిందనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇక మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్లోకి మనం వెళ్ళిపోదాం. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకి మే నుంచి కొత్త ఉద్యోగాల ప్రకటనలు అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. రెండు విడతల్లో పరీక్షలు ఉంటే గరిష్టంగా ఏడాదిలోపు నియామకాలు పూర్తి చేస్తామని, పదవ తేదీలోపు గ్రూప్ టూ ప్రాథమిక విడుదల చేస్తారని చెప్పేసి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్ష పేపర్ల సంఖ్యపై అధ్యయనం చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. TGPSC చైర్మన్ బుర్రా వెంకటేశం వెల్లడి చేయడం జరిగింది అనమాట అండి. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక వచ్చే మే నెల నుంచి కొత్త ఉద్యోగాల ప్రకటనలపై కొత్త నోటిఫికేషన్లు అనేటువంటిది ఇస్తామని చెప్పి తెలపడం జరిగింది. అందులో భాగంగా మార్చి ముప్పై ఒకటో తేదీ నాటికి అన్ని శాఖల్లో ఖాళీల సంఖ్యను అందజేయాలని చెప్పేసి ప్రభుత్వానికి లేఖ రాయనున్నట్లుగా బుర్రా వెంకటేశం గారు తెలపడం జరిగింది అనమాట అండి. యూపీఎస్సీలో ప్రతి నోటిఫికేషన్కు నిర్దిష్ట కాలపరిమితి ఉంటుందని, అదే విధానాన్ని కూడా ఇక్కడ పాటించడంపై దృష్టి పెడుతున్నట్లుగా ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. అయితే మెయిన్గా మనం చూసుకున్నట్లయితే కనుక ఈయన యొక్క వ్యాఖ్యలు మనం చూసుకున్నట్లయితే కనుక బుర్రా వెంకటేశం గారి వ్యాఖ్యలు చూసుకున్నట్లయితే కనుక మే ముప్పై ఒకటి తర్వాత ఏర్పడే ఖాళీలను వీళ్ళు పరిగణలోకి తీసుకోమని చెప్పి మార్చి ముప్పై ఒకటి ముప్పై ఒకటి లోపు అంటే ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ టైంకి జరిగినటువంటి ఏదైతే మార్పు ఖాళీలు ఉంటాయో వాటిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటామని చెప్పేసి, మిగతా వాటి ఏవైతే ఉన్నాయో అంటే ఏ మార్చి థర్టీ ఫస్ట్ తర్వాత వచ్చినటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో అది నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్గా తీసుకుంటున్నట్లుగా ఎక్కడైనా వ్యాఖ్యానం అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. సో మార్చి ముప్పై ఒకటి తర్వాత ఏర్పడే ఖాళీలను వారు పరిగణలోకి తీసుకోరు. మార్చి ముప్పై ఒకటి వరకు ఉన్నటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే అంశంలోకి తీసుకుంటూ వాటికి సంబంధించినటువంటి వాటిగానే నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేస్తారన్నట్లుగా ఏదైతే మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకు ఏర్పడిన ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏప్రిల్ నెలంతా నిర్వహణ అంశాలపై చర్చించి మే ఒకటి నుంచి నోటిఫికేషన్లు అనేటువంటి జారీ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఒకవేళ ఎగ్జామ్స్కి ప్రిలిమ్స్ అదే రకంగా మెయిన్స్ అనేటువంటిది రెండు విడతలుగా ఉంటే పరీక్షలు ఉంటే కనుక నోటిఫికేషన్ నుంచి మన గరిష్టంగా ఏడాదిలోపు నియామక ప్రక్రియలు అంటే నోటిఫికేషన్ ఇచ్చేసి ఎగ్జామినేషన్స్ ప్రిలిమ్స్ మెయిన్స్ కండక్ట్ చేసేసి దాని తర్వాత వాళ్ళకి పోస్టింగ్ అనేటువంటిది తీయడానికి వన్ ఇయర్ అనేటువంటిది పడుతుంది అన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఒకవేళ ఒక పరీక్ష మాత్రమే ఉంటే కనుక సిక్స్ టు నైన్ ఇయర్స్లో నైన్ మంత్స్ లోపు దాన్ని ఎగ్జామినేషన్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లుగా పోస్టింగ్ అనేటువంటిది ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అదే రకంగా తక్కువ పోస్టులు ఉండి ఆన్లైన్ పరీక్షలు జరిగితే కనుక నెలలోపే ఈ ప్రక్రియ అనేటువంటిది అంటే నోటిఫికేషన్ ఇచ్చేసిన తర్వాత ఎగ్జామ్ కండక్షన్ చేసిన తర్వాత విత్ ఇన్ వన్ మంత్లో దానిని చేస్తానన్నట్లుగా ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. ప్రస్తుతం వీరి దగ్గర చూసినట్లయితే కనుక టీఎస్పీఎస్సీలో గ్రూప్ టూ, గ్రూప్ త్రీ అదే రకంగా సిపిడిఓ మరో రెండు పరీక్షల ప్రక్రియ మాత్రమే ఉన్నట్లు ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. మార్చి ముప్పై ఒకటి లోపు వీటిని అన్నింటినీ పూర్తి చేసి గ్రూప్ త్రీ ప్రాథమికకి అనేటువంటిది బుధవారం నాడు విడుదల చేయడం జరిగింది అనమాట. అంటే నిన్నటి దినమందు రాత్రి దినమందు విడుదల చేయడం జరిగింది అనమాట. గ్రూప్ టూ ప్రాథమిక కీని పదవ తేదీలోపు విడుదల చేస్తామని చెప్పేసి, అలాగే గ్రూప్ టూలో నాలుగు పేపర్లు, గ్రూప్ త్రీలో మూడు పేపర్లు ఉన్నాయి. వీటన్నిటిని ఇన్ని పేపర్లు అవసరమా అనేటువంటి నేపథ్యంలో అనే దానిపై అధ్యయనం చేస్తామని చెప్పేసి, ప్రశ్నాపత్రాలు లీకేజీ లేకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి, సెక్యూరిటీ ఆడిట్లు కూడా చేస్తామని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. మరిన్ని అంశాలు మనం చూసుకున్నట్లయితే కనుక యూపీఎస్సీ ఫలితాలు విడుదల చేసి అభ్యర్థుల ధృవప ధృవపత్రాలు పరిశీలన ఆయాసాలకి ఎలాగ అప్పగిస్తుందో సేమ్ ఇక్కడ కూడా అలా చేయాలనేటువంటి దాని విధంగా వీరు తీసుకుంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అదే రకంగా క్వశ్చన్ బ్యాంక్ ఏదైతే ఉందో పాత పద్ధతిలో ఉన్నటువంటి మూస పద్ధతిలో ఉన్నటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి వాటిని చేంజ్ చేస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తామని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. అదే రకంగా కమిషన్కు ఎనభై ఏడు పోస్టులు భర్తీ చేసుకోవడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని చెప్పేసి డిప్యూటేషన్పై పనిచేయడానికి దరఖాస్తులను ఆహ్వానించగా ఆరు వందల మంది ముందుకొచ్చారని చెప్పి సంక్రాంతి నాటికి ఈ ప్రక్రియ అనేటువంటిది పూర్తి చేస్తామని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. పాఠశాల విద్యాశాఖలో డిప్యూటీ ఈఓ పోస్టులకు గ్రూప్ వన్ కలపాలా లేదా అనేటువంటి దాని విషయమే ఇంకా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. అదే రకంగా ఆయా పోస్టులకు పీజీ బీఈడి విద్యా అర్హత అవసరం అని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట. ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో దాని మీదే ప్రభుత్వ ఆదేశాల ఆదేశాల మీద నడుచుకుంటామని చెప్పి తెలపడం జరిగింది. అకాడమిక్ పరీక్షల మాదిరిగానే కఠిన, మధ్యస్థ, సులభ ప్రశ్నలు ఇచ్చేలాగా ఉద్యోగ పోటీ పరీక్షలకు బ్లూ ప్రింట్ ఉండదని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది అనమాట అండి. అంటే ఈజీ పేపర్ అంటే మూడిట్ల కలయికగా, అంటే కఠినం, మధ్యస్థం, సులభతరంగా ప్రశ్నలు వచ్చేలాగా ఉండదని చెప్పేసి పోటీ పరీక్షలకు ఉద్యోగ పోటీ పరీక్షలు ఏవైతున్నాయో వాటికి ఈ రకంగా ఉండదని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట. పరీక్షా కేంద్రాల్లో ఇన్విజిలేటర్లు నియామకం పైన కూడా దృష్టి పెడతామని చెప్పి తెలపడం జరిగింది. కొన్ని విద్యా సంస్థల్లో వారిని అందరినీ కలిపి జంబ్లింగ్ చేసి నిధులు విధులు కేటాయిస్తామని చెప్పి తెలపడం జరిగింది అనమాట. బెంగళూరులో ఈ నెల పదకొండు పన్నె పన్నెండు తేదీల్లో అన్ని రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ల సమావేశం ఉంది. ఈ నెల ఇరవై మూడున యూపీఎస్సీ కార్యాలయంలో ఇంటర్వ్యూ నిర్వహణను మెలకువలు, కోచింగ్ సెంటర్ల ప్రభావాన్ని తగ్గించడం వంటి అంశాలపై సమావేశం ఉందన్నట్లుగా బుర్ర వెంకటేశం గారు తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక మే ఫస్ట్ నుంచి మనకు ఉద్యోగాల ప్రకటనలు అనేటువంటిది విడుదల చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అలాగనే ఈ మే ఒకటిన వచ్చేటువంటి ఉద్యోగ ప్రకటనలు ఏదైతే ఉందో మార్చి థర్టీ ఫస్ట్కి ఉన్నటువంటి ఖాళీలను ఆధారంగా చేసుకున్నట్టు మాత్రమే ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది. ఇదే మనం చూసుకున్నట్లయితే కనుక నాలుగు పేపర్లు మూడు పేపర్లు అనేటువంటిది కాకుండా ఒక పర్టికులర్ వేలో వెళ్ళాలనేటువంటి ఆలోచనలో కూడా బుర్ర వెంకటేశ్వర గారు ఉన్నట్లుగా ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. అదే రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ప్రాథమిక కీ అనేటువంటిది విడుదల చేయడం జరిగింది అనమాట అండి. రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు వందల అరవై ఐదు ఉద్యోగాల ఖాళీల భర్తీకి గత నవంబర్లో నిర్వహించినటువంటి గ్రూప్ త్రీ పరీక్షకు సంబంధించినటువంటి ప్రాథమిక కీని TGPSC బుధవారం సాయంత్రం విడుదల చేయడం జరిగింది అనమాట అండి. దీనికి రెండు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మంది హాజరవడం జరిగింది. కీపై అభ్యంతరాలు ఉంటే కనుక ఈ నెల పన్నెండో తేదీలోపు అంటే మరొక రెండు రెండు మూడు రోజుల్లోనే ఇది ముగియడం జరుగుతుంది అనమాట అండి. పన్నెండో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు స్వీకరించనున్నట్లుగా తెలపడం జరిగింది. కేవలం ఆంగ్ల భాషలో ఆధారంగానే కాపీలను సమర్పించాలని చెప్పేసి కమిషన్ ఆదే ఆదేశించడం జరిగింది. అదే రకంగా గ్రూప్ త్రీ దాంతో పాటుగానే సిపిడిఓ ప్రాథమిక కీని కూడా విడుదల చేసినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ టూకు సంబంధించినటువంటి ప్రాథమిక కీ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక పదో తేదీలోపు విడుదల చేస్తామని చెప్పి తెలపడం జరిగింది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక టీపీబీఓకి సంబంధించినటువంటి ప్రాథమిక జాబితా విడుదల చేయడం జరిగింది అనమాట. మున్సిపల్ శాఖ పరిధిలో ఉన్నటువంటి డిటిసిపిలో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీస్లో ఉన్నటువంటి నూట డెబ్బై ఒకటి పోస్టులకు ఎంపికైనటువంటి నూట డెబ్బై ఒక మంది ప్రాథమిక జాబితాను విడుదల చేసినట్లుగా tgpsc కార్యదర్శి నవీన్ నికోలస్ పేర్కొనడం జరిగిందనమాట అండి. ఈ జాబితాను కమిషన్ వెబ్సైట్లో ఉంచినట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి బుర్ర వెంకటేశం గారు చేసినటువంటి కీలక వ్యాఖ్యలకు సంబంధించిన వివరాలతో కూడినటువంటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోనండి. కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ అనేటువంటిది పాప పోవడం జరుగుతుంది అనమాట అండి. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అని క్లిక్ చేసుకున్నట్లయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది మీరు నోటిఫికేషన్లో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మరి ప్రాముఖ్యంగా ఎవరైతే group two, group three, group four సర్వీసెస్కి prepare అవుతున్నారో వారందరికీ ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.